Hello hi, welcome to our ARV channel. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే guggillu. గుగ్గిళ్ళండి. ఇవి వచ్చి అలసందలు, కందులు అండి. పచ్చి అలసందలు, కందులు. మామూలుగా ఈ రెసిపీ అయితే మేము హాలిడేస్లో మా విలేజ్కి వెళ్ళినప్పుడు మా నాన్నమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు మాకు ఇవి ఉడికించి ఇచ్చేవాళ్ళండి. రోజంతా అవి తింటూ మేమైతే ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే బాగా చలిగా ఉంది కదండి, ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి. గొంతులో కూడా కొంచెం హాయిగా కారం కారంగా బాగుంటుందనేసి నేను చేశాను. మీకు చూపిద్దామనేసి ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఇవైతే నిన్న సంతలో మా వారు తెచ్చారండి. ఇవి అలసందలు, కందులు అండి. వర్షంకి కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి, ఏం పర్వాలేదండి, టేస్ట్ అయితే ఏం మారవు. ఇవి మామూలుగా ప్రతి సంవత్సరం పండించే వాటిలో నుంచి ఎండబెట్టి ఇంట్లో నిల్వ ఉంచుకునే వాళ్ళండి మా పెద్దవాళ్ళు. అవి ఈ సంవత్సరం అంతా ఉడికేసుకొని తినేవాళ్ళము. నేనైతే ఇందులో కొద్దిగా పల్లీలు కూడా యాడ్ చేశానండి. ఈ పల్లీలు, అలసందలు, కందులు అన్నీ కలిపేసి ఈ ఒక కుక్కర్లో పెట్టేసుకొనేసి బాగా శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసి తగు మాత్రం నీళ్ళు వేసేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. స్టవ్ మీద పెట్టేసి ఇవి బాగా ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి, బాగా ఉడికిపోతాయి. ఆ పల్లీలు కూడా కొద్దిగా ఉడికితేనే చాలా బాగుంటాయండి. తర్వాత నేనైతే చాట్ ప్రిపరేషన్కి అయితే క్యారెట్ ఒక 3 తీసుకున్నానండి. పీలర్తో పొట్టు తీసేసి బాగా తురిమి పెట్టేసుకున్నాను. చూసారా క్యారెట్ ఎంత బాగుందో కలర్ చూడడానికి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తర్వాత వచ్చి ఇంకా మన guggillu అయితే కుక్కర్లో ఉడికిపోయినాయండి. విజిల్స్ వచ్చేసి ఆఫ్ అయిపోయింది. తర్వాత ఇలా తీసి చూస్తే మనకి ఉడికినాయా లేదా అని తెలిసిపోతుందండి. బాగా ఉడికిపోయినాయి. జల్లి పాత్రలోకి అయితే తీసేసాను నేను. కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నానండి. ఇక్కడైతే నేను మీకు ఒక టిప్ చెప్తానండి. ఈ ఆయిల్ వచ్చి ఆవాల నూనె అండి, అంటే మస్టర్డ్ ఆయిల్. మామూలుగా మనం ఇలా చలికాలంలో నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ వాడితే గన ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుందండి. నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 2-3 ఎండుమిర్చి రెబ్బలు అయితే వేస్తున్నానండి. కలర్ఫుల్గా ఉంటుందనేసి. కొద్దిగా కారం తక్కువగా వేసుకోవాలి ఫస్ట్లోనే, ఆ guggillu బట్టి వేసుకోవాలండి మనం కారం అనేది. తర్వాత లో ఫ్లేమ్లో ఉంచేసుకొని తక్కువ ఆయిల్లోనే ఈ క్యారెట్, ఈ పోపు అంతా కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు.
ఒకవేళ అలా పెట్టామనుకోండి, ఆయిల్ తక్కువ ఉంది కాబట్టి మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో అయితే బాగా ఉడుకుతుంది మనకి. తర్వాత బాగా సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసేసానండి. బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసి మొత్తం కలిపేసుకొని వేయించుకోవాలండి. కొద్దిగా గరం మసాలా కూడా వేయాలి ఒక చిటికెడంతా. తర్వాత బ్లాక్ పెప్పర్ అండి, ఇది కూడా ఒక చిటికెడు వేయాలి. బాగా గొంతులో గరగర పోతుందండి ఇది వేసామంటే గన. తర్వాత ఇంకా పల్లీలు ఉడికించినటివి తీసేసి ఇందులో వేసేస్తున్నానండి. ఇంకా కలుపుకోవడమే, కొద్దిగా జస్ట్ అలా కలిపేసేసుకొని లాస్ట్లో సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర జోడించామనుకోండి, ఆహా ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే ఈవినింగ్ స్నాక్ ఈ guggillu మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు టీవీ దగ్గర. ఇవి తీసుకెళ్ళేసి వడ్డించేసుకొని ఇందులోకి కీరకాయ నంచుకొని తిన్నామంటే ఉంటుంది చూడండి, ఆహా ఆ టేస్టే వేరండి. మామూలుగా అయితే ఇక్కడ ఇంకొక చిన్న టిప్ అండి, ఈ guggillu ఇలాంటి కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి పిండి పదార్థాలు ఉన్నటువంటి అలా ఫుడ్ తీసుకున్నప్పుడు కొంతమందికి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం అనేది వస్తుందండి. దానివల్ల భయపడుతూ ఉంటారు తినడానికి. వీటితో పాటు ఇలా కీరకాయ జోడించి తీసుకున్నారనుకోండి, మీకు ఆ ప్రాబ్లం అయితే రాదండి. ఎందుకంటే కీరకాయలో వాటర్ ఫామ్ అనేది ఎక్కువగా ఉంటుంది, నీటి శాతము. అది మన బాడీలోకి పోవడం వల్ల ఇవి తిన్నా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లము రాదండి. గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇవి తింటే గన వాటర్ ఎక్కువగా తీసుకోండి.